అక్కడ అక్కడ చెప్పు.
టేబుల్స్ అయితే తీసుకొచ్చారు. టీ పెట్టాలైతే హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టేబుల్ చేస్తున్నాను చూడండి.
వీడియో అయితే ఫుల్గా చూడండి.
వీడియో అయితే ఫుల్గా చూడండి మీకోసం, మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇప్పుడు బట్టలు అవి కటింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఏమీ లేదని చెప్పాను కదా, దానికోసం అయితే ఇవి తెప్పించాను అనమాట. ఇప్పుడు దీంతో మా ఆయనకు వచ్చేసి టేబుల్ తయారు చేయమని చెప్పాను. మా ఆయన పొద్దున్నుండి నన్ను తిట్టుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళి ఇప్పుడు తీసుకొచ్చారు. మొత్తానికి తీసుకొచ్చారు. ఇప్పుడైతే టేబుల్ చేస్తారు. వీడియో అయితే ఫుల్గా చూడండి, వ్లాగ్ లానే పెడతాను ఇది కూడా, full vlog, full length vlog. రెండు షీట్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఒక్కొక్కటి ఎయిటీన్ హండ్రెడ్ పడ్డది. సో నా దగ్గర ఉన్న ఊర్పు మార్పు అంతా ఊడ్చేసాను. ఇప్పుడు ఇది తయారు చేసాక ఎలా ఉంటుందా ఏంటా అని చూడాలి. మరి ప్లేస్ లేదబ్బా అసలు ఇంట్లో పెట్టుకోవడానికి, ఇబ్బందిగా ఉంది. బట్టలు అవి కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడానికి ఎలకలు కూడా ఉన్నాయి, కుట్టేస్తే ఇబ్బంది అయిపోద్ది కదా అని ఇవి తెప్పించి ఇప్పుడు దీనికి ఒక కబోర్డు లాగా, కటింగ్ టేబుల్ లాగా రెడీ చేయాలి. తీస్తావా వైరు? తీయాలా? రెండున్నర అంటే టీ తీస్తున్నా.
ఇది వచ్చేసి మొన్నటి వీడియో అనమాట.
మొన్న
మొన్న మా ఆయనకి పనుంది, కొండకెళ్ళేసి కర్రలు తీసుకొద్దాము అని అనుకున్నారు. కానీ నేను మరీ మరీ చెప్పాను, ఎప్పటి నుంచో నీకు చెప్తున్నానే చేసిమ్మని, నువ్వేదో ఒక పని చెప్పి తప్పించుకుంటున్నావు అనేసి. నేనైతే ఇంకా ఈ రోజు ఎలాగైనా ఇది చేసి ఇవ్వాలి అని అడిగితే ఇంకా తిట్టుకుంటూ స్టార్ట్ చేశారనమాట. ఇంకా మార్నింగే పాడేరు వెళ్ళేసి ఈ ప్లైవుడ్స్ అయితే తీసుకొచ్చారు. ఒక్కొక్కటి ఎయిటీన్ హండ్రెడ్ పడింది. అలా ఒక ఫోర్ థౌజండ్ అయిపోయిందిలేండి మొత్తం ఖర్చు. ఇది last year next year fee కోసం అలా దాస్తున్న డబ్బుల్లోది తీసేసి ఖర్చు పెట్టేశాను. యాక్చువల్లీ నేను డ్వాక్రాలో ఉన్నాను, ఈ ఇయరే జాయిన్ అవ్వమన్నమాట, కొత్త group. So first loan ten thousand rupees group తరపున ఇస్తారు కదా, ఆ మనీ వస్తాయేమో దాంతో చేపిద్దాము అని అనుకున్నాను. అది ఆల్రెడీ అప్లై చేసాము, కానీ డబ్బులు లేట్గా ఇస్తాము అనేసి అన్నారు. ఇంకా అప్పటికల్లా ఇంకా టైం వేస్ట్ అయిపోద్ది కదా అనేసి ఉన్న డబ్బులతో చేపించేసాను. ఆ డబ్బులు వస్తే దాంట్లో కలపాలి.
ఇంక
ఇక్కడ వచ్చేసి మా ఆయన అవి కట్ చేసుకుంటున్నారు. ఆ లోపు పెండింగ్ పని ఉంది, అది నేను చేసుకొని వచ్చేస్తాను అనేసి ఆ రోజు ముందు రోజు నైట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట, మినపసున్నుండలు చేద్దామనేసి. ఇంకా ఆ రోజు కరెంటు పోగానే ఇంకా నైట్ వదిలేసి మళ్ళీ మార్నింగ్ చేసేసాను. మా ఆయన చెక్కలు అవి కట్ చేసే లోపు సున్నుండలు ఎలా చేశాను అన్నది షార్ట్ వీడియోలో పెట్టాను ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా మా ఆయన అయితే ప్లైవుడ్స్ అవి కట్ చేసేసుకున్నారనమాట. నేనైతే ఇంత ఉండాలి, ఇంత వెడల్పు ఉండాలి, ఇంత పొడవు ఉండాలి అన్నట్టుగా మెజర్మెంట్స్ అన్ని నేనే చెప్పుకున్నాను. కానీ చాలా పెద్ద మిస్టేకే చేసేసాము, లాస్ట్ లో చెప్తాను ఏంటి అనేది.
కానీ
నా ప్లానింగ్ వేరు, కానీ నా ప్లానింగ్ కి తగ్గట్టు చెక్కలు సరిపోవన్నమాట.
నా
అసలు నేనైతే మరీ దారుణంగా ఒక్కదాంతో నేను అనుకున్న మోడల్ అయిపోద్దేమో అని అనుకున్నాను, కానీ రెండు తెచ్చినా కూడా సరిపోలేదు.
ఇంకేం చేస్తాం,
మళ్ళీ తేడానికి కూడా ఇంకా సోర్సెస్ ఏమీ లేవు కాబట్టి ఇంకా ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోదాము అనేసి అలా చేపించేస్తాను అనమాట.
కాబట్టి బట్
బట్టలు అవి కటింగ్ చేసుకోవడానికి నెక్స్ట్ నేను చాలా అవే ఆన్లైన్లో ఆర్డర్స్ అవి ఇస్తున్నాను కదా, క్లాత్స్ అవి, అలాంటివన్నీ పెట్టుకోవడానికి, స్టిచ్చింగ్ చేసినవి పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఎక్కడ
ఎక్కడ పెట్టుకుందాము అనేసి ఇంకా నేనేమో మా బీరువాలో పెట్టేస్తున్నాను, బీరువాలో బట్టలేమో బయట పెడుతున్నాను.
కటింగ్
కటింగ్ కూడా టేబుల్ ఎలగాలేదు, కటింగ్ కూడా ఇబ్బంది పడుతున్నాను కదా అనేసి ఇలా అయితే చెప్పాను అనమాట. ఫస్ట్ నా కటింగ్కి పైన టేబుల్ కావాలి, ఇంకా చెక్క మిగిలితే కింద కబోర్డ్ టైప్లో నాకు సెట్ చేసి ఇవ్వు అనేసి అడిగాను.
చెప్పాను
చెప్పాను కదా ఇంకా ఉన్నదాంతోనే అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఆ ఉన్న మిగిలిన ముక్కలు కబోర్డ్ టైప్లో ప్లాన్ చేసాం మేమైతే.
కబోర్డ్
యాక్చువల్లీ నా ప్లానింగ్ ఏంటంటే కిందన ఒక రెండు కబోర్డ్స్ టైప్లో వచ్చి వాటికి డోర్లు కూడా రావాలి అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను.
ఏంటో
పిచ్చిదానిలా ఆలోచించాను నేనైతే, ఎందుకంటే ఒక్క టేబుల్తోనే అయిపోద్ది అనుకున్న దాన్ని రెండు టేబుల్స్ తెచ్చినా కూడా, అదే ప్లైవుడ్స్ తెచ్చినా కూడా సరిపోలేదు. సరిపోకపోగా నేను అనుకున్నది ఏమీ అవ్వలేదన్నమాట. ఇంకా అసలు సరిపోలేదు, నేను అనుకున్న ప్లాన్కి దగ్గర దగ్గరగా కూడా రాలేదు.
సరేలే
ఏదో ఒకటి అవుతుంది కదా అన్నట్టు ఇంకా నేను కూడా మా ఆయనకి మిగిలిన ముక్కలతో ఎలా వీలైతే అలా చేసేయమని చెప్పాను. ఇది చూపిస్తున్నాను కదా మొత్తం వీడియో కూడా అంత ఈజీగా ఏమీ అయిపోలేదు, ఫుల్ డే మొత్తం పట్టేసింది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి వీడియో ఎడిట్ చేసేసరికి చాలా తక్కువ టైంలో కనిపిస్తుంది, కానీ లేదు మొత్తం టోటల్ ఫుల్ డే మొత్తం పట్టేసింది అనమాట.
వీడియో ఇంకా మిస్టేక్
మిస్టేక్ చేసాము పెద్దదే అని చెప్పాను కదా, అదేంటంటే మా డోర్ ఉంది కదా ఇంటి లోపలికి వెళ్ళే డోరు, ఆ డోరు చిన్నదైపోయింది, అంటే దువ్వారం చిన్నదైపోయింది, టేబుల్ వెడల్పు వచ్చేసి పెద్దదైపోయింది. ఇప్పుడు అసలైన టాస్క్ ఏంటంటే టేబుల్ లోపల ఎలా పెట్టాలి. అస్సలు మా ఆయన కానీ నేను కానీ అస్సలు ఆలోచించలేదన్నమాట. నార్మల్గా వెళ్ళేసి అలా డోర్ వైపు చూశాను, అప్పుడు నాకు అర్థమైంది. అప్పుడు కొలిచి చూస్తే డోర్ కన్నా టేబుల్ వెడల్పు ఎక్కువగా ఉంది, ఎలా కూడా లోపలికి పెట్టడానికి వీల్లేదన్నమాట.
ఇంకేం
ఏం చేస్తాం, చేసింది మళ్ళీ తీయలేము. మా ఆయన అయితే చిన్న ముక్క కట్ చేసేద్దాం అన్నారు, నేను ఓకే చెప్పాను, కానీ మళ్ళీ ఎందుకు ఇంత బాగా చేసింది మళ్ళీ కట్ చేయడం అనేసి ఇంకా డోర్ని ఏకంగా పీకేశారనమాట.
మా ఇంకా
ఆ పీకేసినప్పుడే గోడ కూడా పడిపోయింది. మొత్తానికి చాలా కష్టపడి ఇబ్బంది పడి లోపలికి అయితే నెట్టేశాము.
టేబుల్
టేబుల్ లోపలికి నెట్టేటప్పుడు కూడా చాలా పుష్ చేసి బాగా ఇటు ఇద్దరు అటు మా ఆయన మొత్తం ముగ్గురు కలిపేసి లోపలికి లాగేసామన్నమాట మొత్తం. ఇంకా లాగేసి అయితే అందాక అక్కడ పెట్టాము.
దానికి
పెట్టిన తర్వాత మళ్ళీ మా ఆయనకి డబల్ పని అయింది. డోర్ మొత్తం తీసారనమాట. బాగానే వెల్డింగ్ చేసింది కాబట్టి ఇంకా వెల్డింగ్ చేసిన దాన్ని మట్టుకు కట్ చేసేసి డోర్ తీసారు. ఆ తర్వాత మళ్ళీ అది టేబుల్ లోపల పెట్టేసిన తర్వాత మళ్ళీ డోరు పెట్టేసి మళ్ళీ వెల్డింగ్ చేశారనమాట. ఇంకా మా ఆయనతో కలిపి నేను ఏదైనా పని చేశానంటే నాలుగు మాటలు ఆరు చీవాట్లు కంపల్సరీ. దాంతోపాటు ఇది ఏంటంటే డబుల్ పని అయింది, మొత్తం నా వల్లే కదా. ఇంకా అలా చిరాకు చిరాకుగానే చేశారనమాట. ఇంకేం చేస్తాం, అయిపోయింది అయితే అయిపోయింది అన్నట్టుగా మేము నేనే ఇంకా హెల్ప్ చేయాలి కాబట్టి నేనే చేస్తున్నాను. మట్టి మొత్తం బెడ్డలన్నీ పడిపోయాయి అనమాట. అవన్నీ ఎత్తి పెట్టేసి ఇంకా డోర్ అయితే అతికిస్తున్నారు మా ఆయన. ఇంకా మొత్తానికైతే డోర్ కూడా అతికిచ్చేసారు.
తర్వాత
తర్వాత పని ఏంటి అంటే టేబుల్ ఎక్కడ పెట్టుకోవాలా అని అది చూసుకోవాలి. ఇప్పుడు మీలో ఎంతమందికి తెలుసు ఈ శీతాకాలంలో డే టైం చాలా తక్కువ ఉంటుంది అనేసి? అస్సలు అంటే అస్సలు టైం సరిపోవట్లేదు. ఈ టేబుల్ వల్ల నాకు టూ డేస్ టైం వేస్ట్ అయిపోయింది. ఒకటేమో ఒక డే మొత్తం ఏమో టేబుల్ తయారు చేయడానికి వాటికి సరిపోయింది. నెక్స్ట్ డే ఏమో ఆ టేబుల్ ఎక్కడ పెట్టుకోవాలి అవన్నీ సర్దుకోవడానికి, అసలు బట్టలు కుట్టడానికి టైం సరిపోలేదన్నమాట. రెండు రోజులు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న ఆర్డర్స్ అవి ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి. టైం వేస్ట్ అయిపోయింది అంటే వేస్ట్ అయిపోలేదు, అది కూడా పనే చేశాను. కానీ నేను స్టిచ్చింగ్ చేసుకునే పని అయితే ఆగిపోయింది అనమాట. ఇంకా లాస్ట్లో టేబుల్ లోపల పెట్టేసిన తర్వాత చిన్న ముక్క అయితే మిగిలింది, దాంతోనైతే పీటలాగా తయారు చేస్తున్నాను అనమాట.
దీనివల్ల.
అది ఇంకా వేస్ట్కి ఎక్కడో మూలన పడేయడమే కదా అన్నట్టు కూర్చోడానికి అండ్ అన్నం పెట్టుకొని తినడానికి బాగుంటుంది కదా అందుకు. ఫ్రెండ్స్ మొత్తానికి టేబుల్ రెడీ అయిపోయింది. మా ఆయనతో నానా తిట్లు మాటలు పడి మొత్తానికి చేంజ్ చేసుకున్నాను. ఇంకా లోపల ఉన్న ముక్క కూడా అక్కడ అతికిచ్చేసాం. ఇప్పుడు లోపలంతా స్పేస్ ఉంది ఇక్కడ పెట్టుకోవడానికి.
ఇలా పట్టిస్తే బాగుంది.
ఇంక ఇవన్నీ చేసాం కదా, ఫుల్గా ఆకలేసేసింది మా ఆయనకి. కూర కూడా ఏమీ లేదు, కొంచెం పప్పు ఉండింది అంతే, లాస్ట్ కోసం వండింది. ఇంకా తిట్లు కాస్తానని చెప్పి ముందుగానే ఒక రెండు ఎగ్స్ ఉంటే దాంతో ఎగ్ రైస్ లాగా చేసేసాను అనమాట.
అట
అప్పటికి టైం ఫోర్ థర్టీ ఇలా అవుతుంది. పాపం అసలే మా ఆయన ఆకలికి అస్సలు ఉండలేరు. ఇంకా నేను ఇది చేసే లోపు అయితే మా ఆయన స్నానం కూడా చేసి వచ్చేసారనమాట.
ఇరు.
ఇంకా నాకు సర్దుకోవాల్సినవి చాలానే ఉన్నాయి, ఒకేసారి తినేసి అన్నీ చేసుకుందాం అనేసి ఇంకా ఫస్ట్ మా ఆయనకి అయితే పెట్టేశాను. మా ఆయన స్నానం చేసి వచ్చేసారనమాట.
బాగుంది, సూపర్.
ఇంకా లాస్య కూడా వచ్చేసింది. లాస్యని అయితే మా తమ్ముడు తీసుకొచ్చేసారనమాట. హాయ్ చెప్పు, ఇది ఫుల్ వీడియో. హాయ్ చెప్పు, బాగుందా సున్నుండ? ఎలా చేసాను?
ఉండలు చుట్టేసి వేసేసాం,
కాదే, ఎలా చేశానంటే టేస్ట్ బాగుందా, బాగా చేసానా లేదా అని అడుగుతున్నాను.
బాగా చేసాం,
పీట పీట ఎలా ఉంది? నీకోసమే చేశాను, నేనే చేసాను అది పీట.
బాగుంది.
బాగుందా? లాస్ట్ అయితే ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది. కాలుచీలు కడుక్కున్నావా? కాలుచీలు కడుక్కుంది. నేను చేసిన సున్నుండలు టేస్ట్ చేస్తుంది కదా. పాపం ఎప్పటి నుండో అడుగుతుంది చెయ్యి చెయ్యి అని. నా ఫేవరెట్ సున్నుండ అండ్ లడ్డు నా ఫేవరెట్.
నా ఫేవరెట్ కూడా లడ్డు.
అవునా? తినేసాక హోంవర్క్ చేసుకుంటా, అంతేనా?
నీకు కావాలా? అయితే ఇంకొకటి కావాలా?
అదే అలా ఫోటో నాకు. లాస్ట్గా అయితే ఇప్పుడు ఆ నాన్న తీసుకొచ్చాడు. అందరు వేసుకోవడం చూసి లాస్ట్ కూడా తీసుకొచ్చాడు. Happy
Happy happy happy happy happy.
ఎంతకు సరే రా,
మళ్ళీ స్కూల్కి వేసుకెళ్తే
వేసుకెళ్తే తిడతారా?
ఏమన్నా కొంతమంది సింపేస్తాను, నేను అలా చేయను. బీగ బెలూన్ కాజలు
చలేసి తాండ్ర తినకూడదు, దరిద్రం ఉంది.
ఎలా ఉన్నాని అగు.
బా తిరిగి ఒకసారి బాగుందమ్మా నీకు. ఏదో అలా వేసే మాయ, మళ్ళీ ఎందుకంత బాధ, ఏదో గంతకు తగ్గ బొంత చేశారు కదా. దానికైతే కొంచెం పెయింటింగ్ ఉందన్నమాట. మరి అలా బోసిగా ఏం బాగాలేదని మా ఆయన వచ్చేసి పెయింటింగ్ వేస్తున్నారు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. నేను ఇంకా వంట కూడా చేయలేదు. మొత్తం ఆరిపోద్ది అంటావా? మార్నింగ్ కల్లా ఆరిపోద్దా? ఇంకా ఈవినింగ్ అయితే మా ఆయన పాడేరు వెళ్ళారనమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా బాగా ట్రెండ్ అవుతుంది కదా పిల్లలు ఇలా చెవులకు పెట్టుకునేది. యాక్చువల్లీ మా ఆయన మా ఆయన కోసం ఏదో అదే చెవులు చలేయకుండా ఏదైనా కొనుక్కుందాము అని వెళ్ళారంట. కానీ అందరు పిల్లలు పెట్టుకున్నారు. అలాగే మా ఇంట్లో ఇద్దరు పిల్లలకు కూడా ఉంది, లాస్ట్కి లేదే దానికి కూడా కొంటాను అనేసి అది కొనేసారంట మా ఆయన కొనుక్కోకుండా. లాస్య దాని గురించి నాకు ఆల్రెడీ అడిగింది, మా ఫ్రెండ్స్ వేసుకొస్తున్నారు అనేసి. కానీ నేనే కన్విన్స్ చేసి ఇంకా అది ఎందుకులే అన్నట్టు చెప్తే అది మళ్ళీ అడగలేదనమాట. కానీ మా ఆయన మాత్రం నాకు చెప్ప చేయకుండా అది తీసుకొస్తారు. లాస్ట్ ఇయర్ అయితే సర్ప్రైజ్, చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఇంకా పెయింటింగ్ వేస్తున్నారనమాట. ఇది ఇంతకు ముందు దేనికోసమో తెచ్చిన పెయింటింగ్ అనవసరంగా ఉంది కదా అని వేస్తే బాగుంటుంది అనేసి వేసేసారు. ఇంకా టేబుల్ అయితే నేను అక్కడ నుండి ఇక్కడ షిఫ్ట్ చేస్తాను అనమాట. ఇంతకు ముందు నేను మెషిన్ పెట్టాను కదా ఆ ప్లేస్లోనే. దీనికోసం మళ్ళీ వైర్లు, బల్బులు ఇవన్నీ మళ్ళీ కొనాలి. ఇంకా నేను టేబుల్ అక్కడ పెట్టేసి మెషిన్ దగ్గర ఉన్న సామాన్లన్నీ సర్దేశాను. చూడండి, ఈ నేను టేబుల్ పైన పెట్టిన బట్టలన్నీ కూడా అవన్నీ క్లాత్సే, నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన క్లాత్స్. ఇవన్నీ ఇన్నాళ్ళు బీరువాలో ఉన్నాయి, ఇప్పుడు తీసాను అనమాట. ఇప్పుడు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది కదా అనేసి ఇంకా మెషిన్ పెట్టుకునే ప్లేస్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసి ఎంబ్రాయిడింగ్ మెషిన్ కూడా తీసి ఈ టేబుల్ మీద పెట్టాను. నాకు ఒక పక్క ఎంబ్రాయిడింగ్ మెషిన్ పెట్టుకోవడానికి అండ్ ఒక పక్క కటింగ్ చేసుకోవడానికి వీలుగా అన్నట్టు నేను ప్లాన్ చేసి ఈ టేబుల్ అయితే తయారు చేయించుకున్నాను. ఇంకా అక్కడ ఉన్నవన్నీ చక్క పెట్టేసి నీట్గా సర్దేశాను అనమాట.
కున్నాను.
కొంచెం స్పేస్ ఫ్రీగా ఉండడానికి అక్కడ మళ్ళీ ఇరుగ్గా ఏమీ పెట్టలేదు. ఈ టేబుల్ నేను స్టిచ్చింగ్ చేసుకునే మెషిన్, దీనికి సంబంధించిన సామాన్లు.
జస్ట్
ఇక్కడ ఏంటంటే ఈ ఇంట్లో ఇరుకిరుగ్గా ఉందనుకోండి, ఎలకలు కూడా చాలా ఉన్నాయి. దాంతో పాటు ఆ ఎలకల కోసం పాములు కూడా వస్తాయి. ఇంట్లోపలే చాలా పాములు కొట్టారు ఇప్పటికి. మా ఆయన అందుకే కొంచెం ఫ్రీగా ఉండేటట్టు చూ అదే అక్కడ ఉంచు, ఎలా పడితే అలా పెట్టేకు అనేసి అంటే నేను కూడా దానికి తగ్గట్టే కొంచెం స్పేస్ ఫ్రీగా ఉన్నట్టు పెట్టాను అనమాట. ఇంకా తీసిన బట్టలన్నీ కూడా లైనింగ్ పీసులు అవన్నీ చిన్న చిన్న ముక్కలన్నీ మిగిలిపోతాయి కదా, ఇంకా అవన్నీ ఒక దగ్గర, తీసుకున్న లైనింగ్ పీసెస్ ఒక దగ్గర, క్లాత్స్ ఒక దగ్గర అన్ని మొత్తం సర్ది పెట్టుకుంటున్నాను. తీసుకోవడానికి, కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి అనమాట. ఈజీగా ఉండేలా అన్ని సర్దేసుకుంటున్నాను. ఇది మరుసటి రోజు, ఆ రోజు కాదు, మరుసటి రోజు మార్నింగ్ అనమాట.
అంటే
అంటే నిన్న, ఇది నిన్నటి క్లిప్. ఇది నేను సర్దుకునేది ఇదంతా. దీనికి కూడా ఇంచుమించు మధ్యాహ్నం పట్టేసింది టైం. ఇంక మెషిన్స్ అన్ని పెట్టుకోవడానికి సపరేట్గా కరెంటు వైర్లు ఉండాలి, నెక్స్ట్ ప్లగ్ బోర్డ్ ఉండాలి, ఎంబ్రాయిడింగ్ మెషిన్కి స్టెప్లైజర్ కూడా ఉండాలంట.
ఈ
స్టెప్లైజర్ అయితే తీసుకోలేదు, కానీ ఈ లోపు మా ఆయన అయితే పాడేరు వెళ్ళేసి బోర్డు ఇవన్నీ తీసుకొచ్చారనమాట.
ప్లగ్
ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కలిపి ఇప్పుడు ఇక్కడ పెట్టాలి ప్లగ్ బోర్డ్ సపరేట్గా. నేను చెప్పాను నేను మెషిన్స్ అవి వాడుతున్నాను కదా, మంత్లీ నేను ఒక టూ హండ్రెడ్ కరెంట్ బిల్కి ఇచ్చేస్తానులే అనేసి చెప్పాను అనమాట.
చెప్పాను.
ఎప్పుడు వచ్చేదానికన్నా కొంచెం ఎక్స్ట్రా వచ్చింది అంటే నేను వాడే వీటి వల్లే అని అనుకుంటున్నాను నేనైతే. లాంగ్ వీడియోస్ పెట్టండి పెట్టండి అంటున్నారు కదా, ఎడిటింగ్కి ఇంచుమించు చాలా టైం పట్టేస్తుంది. సో ఇప్పుడు నేను ఎడిట్ చేస్తున్న టైంకి టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఓన్లీ ఎడిట్ చేయడానికి నేను టెన్ థర్టీకి పట్టుకున్నాను ఫోన్.
కి ను
దీనికే అంత టైం అయింది అంటే ఇంకా లాంగ్ వీడియోస్ తీసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి ఎంత టైం పట్టుద్ది, అనేసి లాంగ్ వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అనమాట.
అందుకనేసి
ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ఎంత టైం పట్టుద్దో కూడా తెలియదు.
నేను
లెవెన్ థర్టీ కల్లా అప్లోడ్ చేయాలనుకున్నాను, ఇప్పుడు ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది కాబట్టి టూ ఇవాళ టూకి అప్లోడ్ చేస్తానేమో ఈ వీడియో అయితే.
అయినా
మీరు చెప్పేది కూడా మీకోసం కాదులేండి, నా కోసమే, అర్థం చేసుకుంటాను. నా మెయిన్ సోర్సెస్ యూట్యూబ్. నేను ఒకటి బాగా గమనించాను, నార్మల్గా ఏ పని చేయకుండా ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ తీసుకుందాము అని అనుకున్నప్పుడు ఏం వీడియోస్ చేయాలో అస్సలు తెలియదు అనమాట. చాలా ఖాళీగా టైం వేస్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. దీంతో పాటు సైడ్ ఇన్కమ్గా ఏదైనా పని చేద్దాము అన్నప్పుడేమో వీడియోస్ తీసుకోవడానికి టైం ఉండదు, అయ్యో వీడియోస్ చేయలేకపోతున్నానే అనిపిస్తుంది. ఇక మా ఆయన కూడా అదే అంటున్నారు, స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అని దాని మీద టైం వేస్ట్ చేస్తున్నా వీడియోస్ ఏమి చేయకుండా అనేసి. మీరేమంటారు?